Hi guys, welcome back to our channel. ఇప్పుడు ఈరోజు మన అప్డేట్ వచ్చేసి, కొంతమందికి డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళకైతే ఈ కరెంటు మీటర్ సప్లై ఇవ్వాలి సార్, మీ దగ్గర కొంచెం మాకైతే ఈ చెల్లింపు అనే కలెక్షన్కి మీరు ఈ 1250 రూపాయలు చెల్లించాలని అయితే చాలామంది అయితే కాల్స్ వస్తున్నాయంట ఈ డబుల్ బెడ్రూమ్కి. ఇది వచ్చేసి పూర్తిగా స్కామ్ కిందకి మనకి అవుతుందన్నమాట. మీకు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కరెంటు మీటర్ అనేది ఈ ప్రభుత్వం వాళ్ళే మీ పేరు మీద తీసి ఇస్తారని చెప్పేసి, ఎగస్ట్రా మీరు ఎలాంటి పైసలు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొంతమంది ఈ ఏవైతే ఉన్నాయో ప్రూఫ్స్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ డబుల్ బెడ్రూమ్ ఎవరైతే వచ్చిందో వాళ్ళకి కొంచెం కాల్ చేసి ఇలా మీ కరెంటు మీటర్ అయితే మేము అప్లికేషన్ పెట్టాలి, మీరు ఇంతగానో చెల్లించాలని చెప్పేసి అయితే కాల్ చేస్తున్నారట. ఇదైతే ఫేక్ ఫ్రెండ్స్. ఎవరైనా మీకు ఇలాంటి నెంబర్లు వస్తే మాత్రం వాళ్ళని రిజెక్ట్ చేయండి. మీ అధికారులను అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆ నెంబర్ని అయితే ఇచ్చేసి చెప్పండి. మాకు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే నేను నెంబర్ ఇక్కడ మీకు డిస్ప్లేలో ఇస్తాను, అదేవిధంగా చెప్తాను చూడండి. ఈ 797296057957 1, 7430863188, ఈ రెండు నెంబర్ల నుంచి అయితే కాల్స్ వస్తున్నాయంట. దీని అయితే పూర్తిగా నెగ్లెక్ట్ చేయండి. మీరైతే ఎలాంటి పైసలు అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇలాంటి కాల్స్ ఏమైనా ఫేక్ కాల్స్ కనుక మీకు వచ్చినట్టయితే మాత్రం మీరైతే ఎక్కడైతే మీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వచ్చిందో అక్కడికి వెళ్ళి మీరు అధికారిని అయితే కలిస్తే మాత్రం మీకు వాళ్ళు అయితే చూపిస్తారనమాట. వాళ్ళు యాక్షన్ అనేది తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఫేక్ కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి అనమాట. మరిన్ని మంచి వీడియో మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you.